1032 గజాల డాక్యుమెంట్స్ ను తయారు చేయించుకొని 8 ఇండ్లను కట్టి దాంట్లో 3 ఇండ్లను వేరే వ్యక్తులకు అమ్మి 5 ఇండ్లలో వాళ్ళు ఉంటూ మరి మిగిలిన ఇండ్లను కూడా ఆ ఇండ్లను కూడా సేల్ చేయడానికి బేరం పెట్టాడు. ఈ ఇంటి నెంబర్లు కూడా 2 నెంబర్లతోటి 8 ఇండ్లను మెయింటైన్ చేస్తున్నారు. మొత్తం 66 అడుగుల కాలువ, 66 అడుగుల కాలువ భూమి. కావున ఈ ఇంటి నెంబర్లో ఈ ఇంటి నెంబర్ ఈ ఇండ్లను వేరే వ్యక్తులు చూసిన ఇండ్లను కొనవద్దని, ప్రజలు మోసపోవద్దని అందరికి మనవండి. దీని మీద ప్రభుత్వం వారు కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజే వచ్చి చూసుకున్నారు, ఈరోజే వచ్చి చూసుకొని వెళ్ళారు. మొత్తం 8 ఇండ్లు మొత్తం నోట్ చేసుకొని వెళ్ళారు. దీని మీద కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ చూసి అతను అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు పావులూరి వెంకటేశ్వర్లు. 1-6-2014 160 గజాలు అమ్మింది. అది కాలువ. అది కాలువ. మాకు తెలియక మేము కొని కోర్టులో వేసినాము. వేస్తే దాన్ని ఫోర్జరీ సంతకాలు పెట్టి వాళ్ళ అల్లుడు రాజేష్ డబ్బులు ఒప్పుకొని, రాజేష్ నేను డబ్బులు ఇస్తాను నేను ఒప్పుకొని అది ఫోర్జరీ సంతకాలు పెట్టి కోర్టులో వాళ్ళు ఫైల్ నడిచింది. ఇది ఫోర్జరీ సంతకాలు పెట్టింది. సెకండ్ ఎడిషన్ జడ్జి గారు కూడా ఫోర్జరీ అని పెట్టారు. మరి దానికి వాళ్ళకు అనుకూలంగా మళ్ళీ ఇచ్చారు. ఇది చూడకుండా, ఈ పేపర్ చూడకుండా దీన్ని మీరు కొంచెం దయవుంచి దీన్ని నాకు మోసపోయిన కాబట్టి మీరు ప్రజలందరికీ తెలియపరచాలని నేను కోరుతున్నాను.
దీన్ని ప్రభుత్వం వారు పరిష్కరించాలి.
ప్రభుత్వం వారు నేను కంప్లైంట్ ఇచ్చిన కలెక్టర్కి అందరికీ అతని మీద అతని కుటుంబం మీద మండే మంగమ్మ పేరుతో రిజిస్ట్రేషన్ చేపించి మాకు మళ్ళీ అమ్మిండు ప్లాటు.
అతని మీద
అంత పేపర్ డాక్యుమెంట్ నా దగ్గరే ఉంది. మీరు చూసి ప్రజలందరికీ తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.
అతను అతని కుటుంబ సభ్యుల
అతను అతని కుటుంబం మెయిన్ దీనివల్ల రాజేష్, మెయిన్ దీనికి రాజేష్ చదువు లేదు వాళ్ళకి కాబట్టి దీనికి రాజేష్ దీన్ని చేస్తున్నారు. అమ్మిండు అది పొలం ఆ ల్యాండ్ కాలువ మీదదే అమ్మిండు నాకు.
మన మధురా నగర్ 3వ లైన్లో కాలువ ఎన్ఎస్ కెనాల్ అమ్మి ఆ లింకు డాక్యుమెంట్ కూడా బై 355 అట్ట పెట్టి అమ్మిండు. దాని డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది, మీకు తెలియపరుస్తున్నాను.
దానికి లింకులు ఉండవండి, ఆ భూమికి లింకులు ఉండవు, ఒక ప్లాట్ నెంబర్ ఉండదు, ఒక డాక్యుమెంట్కి ఒక డాక్యుమెంట్కి సంబంధం ఉండదు, ఇన్ని రకాలుగా.
లింకులు లేవు, ఏం లేవు,
అదే చెప్పండి.
ఈ డాక్యుమెంట్ నాకు నెంబర్ వేసిండు, ప్లాట్ నెంబర్ లింకు 412 సర్వే నెంబర్ వేసి దీనికి అమ్మిండు. పక్కమ్మటి లింకు చేసుకొచ్చిండు, మాదే ఇదని వాళ్ళ మిసేజ్ పేరుతోనే చేపించి నాకు అమ్మిండు. నేను మోసపోయాను. నేను ప్రజలందరూ మోసపోకూడదని నేను మనవి చేసుకున్నాను.
దానివల్ల మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
నాకు 14 లక్షల రూపాయలు లాస్ పోయాను నేను దీనివల్ల. 14 లక్షల రూపాయలు నేను లాస్ పోయాను దీనివల్ల. కోర్టులో వేసా, ఫోర్జరీ సంతకాలు అన్నీ ఉన్నాయి ఇందుట్లో. జడ్జి గారికి అన్నీ చూశారు, దీన్ని వాళ్ళకే ఫేవర్గా చేశారు. మళ్ళీ మేము కోర్టులో వేయటం కోసం దీన్ని తిరగలేక మేము ఇదవుతున్నాము. ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను.
మీరు చెప్తుంది
చెప్పండి సార్.
అర్థం అవ్వట్లేదు.
సార్
మీరు క్లారిటీగా అసలు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఇదే ఫస్ట్ టైం వాస్తవం చెప్పి.
అది
మీకు జరిగిందే చెప్పండి.
మోసం జరిగింది, మోసం జరిగిన దాని మీద చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించాలి, మాకు న్యాయం చేయాలి. కోర్టు పోయినా కోర్టు జరగలేదు. ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు మీరు?
మాకు న్యాయం జరగలేదు.
మాకు న్యాయం జరగలేదు, మాకు న్యాయం జరగలేదు. ఈ 160 గజాలు ప్లాట్ అమ్మిండు, 14 లక్షల రూపాయలు నేను పే చేశారు. దాన్ని ఒప్పుకున్నారు. ఒప్పిన తర్వాత మాకు ముట్టినట్టు వాళ్ళు ఒక సంతకం, దొంగ సంతకం పెట్టి కోర్టులో సబ్మిట్ చేసిండు. దీన్ని మేము కోర్టులో కూడా చూసాము, పోర్జరీ పెట్టించారు, 160 సంతకాలు పెట్టించారు కోర్టులో. అయిన తర్వాత మేము ప్రభుత్వానికి, పోలీసులకి, ఎస్పీకి కూడా చెప్పినాం గతంలో కూడా. ఎస్పీ గారు స్టేషన్కి చెప్పారు, గణేష్ అని ఎస్ఐ గారికి. వాళ్ళు వాళ్ళ కుంభక్కయ్యి వాళ్ళకి న్యాయం చేశారు. అప్పుడు కూడా మేము తర్వాత మాకు తెలియక కోర్టులో వేసినాం. మేము కోర్టులో వేసిన తర్వాత మాకు న్యాయం జరగలేదు. ప్రభుత్వం, కలెక్టర్ అందరూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
దీని మీద స్పందించారు.
దీని మీద స్పందించి న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వం వారు కోరుకుంటున్నారు.
మీరు కొనుక్కున్న దాంట్లో కన్స్ట్రక్షన్ చేశారా?
చేశారంట, మేము కూడా చూడలేదు, చేశారు.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ లోనే ఉందండి,
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడు అతనే చేస్తాను, మండే వెంకటేశ్వర్లు
ఎవరు చేస్తున్నారు?
మొత్తం 8 ఇళ్ళు అండి.
చేస్తాను.
మీ కంపెనీ అతనే మళ్ళా
మళ్ళీ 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 మాకు అమ్మిండు, మళ్ళీ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ చేపించి మళ్ళీ కడతండి అందుట్లోనే.
మరి ఆ డబ్బులు మీకు ఇయ్యలేదా?
మా డబ్బులు ఇవ్వలేదు. ఇయ్యకనే మళ్ళీ ఇచ్చినట్టు ముట్టి వాళ్ళు దొంగ సంతకం పెట్టి 10 రూపాయల స్టాంప్ మీద దొంగ సంతకం పెట్టి మేము డబ్బులు ఇచ్చినామని ఇది పోస్ట్ చేస్తే జడ్జి గారు మళ్ళీ పోవడం పంపిస్తే మాకు ఫేవర్గా వచ్చింది. ఆ రిపోర్ట్ నా దగ్గర ఉంది.
ఆయన దగ్గర
పందెలపల్లి
పందెలపల్లి ఆయనది భద్రాద్రి బ్యాంక్ కాడ చిన్న టీ కొట్టు, పాత సిపిఐ ఆఫీస్ దగ్గర.
చిన్న టీ కొట్టు.
అది వాళ్ళ వాళ్ళ విధానం. అది ఇటనే అందరికి అమ్మి ఇచ్చేశారు.
మీకు మోసం చేసిన పేరు చెప్పు.
మీకు అసలు ఎక్కడ
మీకు మోసం జరిగింది, ఆ పేరు చెప్పు.
అదే అదే
ఏ సంవత్సరాల్లో మీరు కొన్నారు, ఏం కాగితాలు మీరు చూపించారు, ఏం కాగితాలు లేవు, అన్ని ఎందుకు
అదే అదే
వాళ్ళ పేరు మీద
అదే అదే
అది మొత్తం
మీరేం చేశారు?
మైక్ దగ్గర పెట్టుకుంటుంది. మైక్ దగ్గర చెప్పండి.
చెప్తాను. అంటే చూసుకోవాలి డాక్యుమెంట్. అంటే ఇవి తర్వాత తీస్తారా అండి ఫోటో? ఒకళ్ళు తర్వాత తీస్తారా?
తీసుకుంటుంది, చెప్పండి.
అదే
మీరు చెప్పాల్సింది చెప్పండి, అవి ఆటోమేటిక్ వస్తూనే ఉంటాయి మాకు.
అదే అదే ఓకే ఓకే.
మీరు చూపిస్తే చాలు వస్తాయి.
నా పేరు, మా ఊరు, మా ప్రాంతం, ఫలానా మండే వెంకటేశ్వర అనే అతను నా భర్తని ఫలానా కాలువ ఒడ్డులో స్థలం ఉందని వీటన్నిటికి అమ్మారు. అది ప్రభుత్వ స్థలం. తర్వాత ఏం జరిగింది అనేది అక్కడ చెప్పుకుంటారు. మండే వెంకటేశ్వర ఏం చేశారు అనేది మీకు స్పష్టంగా తెలుసు కాబట్టి అది క్లియర్ చేసేసాను అంతే. మిగతా అదే జిల్లా కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలని.
అదే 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 అదే
మీరు చేసే సబ్జెక్టు మీద వేరే వాళ్ళు మోసపోవద్దు అనే దాని మీదనే కదా మీ బాధ.
అవునవును, అంతే అంతే.
మేము ఎట్లా మోసపోయినాం, అయిపోయింది. కానీ వచ్చేవాడు కూడా ఎవరు మోసపోవద్దు అప్పుడు మన ఆయన పేరు హైలైట్ చేసి చెప్పాలి.
వచ్చేవాళ్ళు మోసపోవద్దు.
మీరు మోసం ఇంకోసారి ఆ వ్యక్తి ద్వారా జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు.
అదే అదే ఓకే, జరగకూడదు. Okay okay.
చెప్పండి.
నా పేరు జాలాది రవికుమార్ అండి. నా పేరు జాలాది రవికుమార్, మధురా నగర్ కాలనీ 3వ లైను, గొల్లగూడెం రోడ్డు. మండే వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సిపిఐ ఆఫీస్ దగ్గర చిన్న టీ కొట్టు నుంచి ప్రారంభం చేసి మధురానగర్ 3వ లైన్లో ఒక 150 గజాలు ఒక మూల ముక్కను రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని నుంచి 66 అడుగుల కాలువను ఆక్రమించి 1032 గజాలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు చేయించుకొని దానిలో 8 ఇండ్ల నిర్మాణం చేసి దానిలో 3 ఇండ్లను వేరే వ్యక్తులకు అమ్మి 5 ఇండ్లను కిరాయికి ఇచ్చుతున్నాడు. ఈ రోజులలో ఒక వ్యక్తి ఇల్లు కట్టుకొని ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో ఉంటే ఇతను 8 ఇళ్ళు ఎలా కట్టగలిగాడు? దీని మీద ప్రభుత్వం వారు ఎంక్వైరీ చేసి అతన్ని, అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎటువంటి డాక్యుమెంట్లు ఉండదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్లలో ప్లాట్ నెంబరు ఉండదు, పర్మిషన్లు ఉండవు. అది కాలువ భూమి, ప్రభుత్వ కాలువ భూమి, 66 అడుగుల కాలువ భూమి. దీని మీద ప్రభుత్వ
మీకు కొనుక్కున్నప్పుడు తెలియదు, కాలువ భూమి తెలియదు మీకు?
తెలియదండి,
ఎప్పుడు కట్టుకున్నారు?
తెలియదు. మ్యాప్ లేదు, ఆ సైట్ వెంచర్ మ్యాప్ లేదు అతని దగ్గర. వెంచర్ మ్యాప్ లేకుండా వెంచర్ మ్యాప్
ఈసీ తీసుకోరా మీరు?
వెంచర్
మీరు కూడా ఏదో పాటికి మట్టి ఆశపడ్డారు, అది ఎట్లున్నా పర్లేదని కొనుక్కున్నారులే కానీ అది కాలువ లేకుండా రిజిస్ట్రేషన్
లేదండి, అసలు కాలువ
కాలువ భూమి గవర్నమెంట్ భూమి అని
ఆఫీస్ పోకుండా ఏం లేకుండా
ఇల్లు కట్టారండి, అక్కడ చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి.
తెలియదు.
అసలు ఒక కాలువ అనేది తెలియదు. ప్రభుత్వం దాన్ని
దాన్ని అంతా లెవెల్ చేసి మొత్తం ఇది చేశాడు.
ఇల్లు కట్టారు. అందులో ఇటు పక్క 2 అంతస్తులు, ఇటు పక్క 3 అంతస్తులు, వెనకాల ఖాళీ ప్లేస్ లో
ముందు వెనక మొత్తం 8 ఇళ్ళు కట్టాడండి.
దగ్గర పెట్టుకున్నారు.
ముందు వెనక మొత్తం 80 అడుగులు లోతు మీద ముందు ఫ్రంట్ బ్యాక్ అట్లా కట్టుకుంటూ వచ్చాడు. మొత్తం 8 ఇళ్లలో 2 ఏళ్ళకే ఇంటి పన్ను కడుతున్నాడు. అతని కూతురు పేరు మీద 2 ఏళ్ళకే ఇంటి పన్ను కడుతున్నాడు. మిగతా ఏళ్ళను వేరే వాళ్ళకి అమ్మాడు 3 ఏళ్లను. అది దీని మీద ప్రభుత్వం వారు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలి. అతను అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ కేసు పెట్టారా?
పెట్టినాం.
గవర్నమెంట్ పోలీసులు ఏమన్నారు?
ఎస్పీ గారికి పెట్టినామండి.
ఏ స్టేషన్లో పెట్టారు? కేసు ఎక్కడైంది? కేసు ఎక్కడైంది?
ఏదో అర్బన్
ఏమైంది? పోలీస్ స్టేషన్
అది క్లోజ్ వాళ్ళు పట్టించుకోవటంలా కోర్టుకి వెళ్ళినామండి.
ఏదో మరి ఏదో పేపర్ ఉందా? కేసు పెట్టిన పేపర్ ఉందా?
ఉన్నాయి ఉన్నాయి.
ఏంటి
ఇది ఫోర్జరీ సంతకాలది ఈ పేపర్.
అన్ని చూపించి మీరు పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేసింది
అయ్యి
ఫోటో కూడా చూపించండి.
నా పేపర్లే,
అతను రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్,
పేపర్లు ఫోర్జరీ
అతను రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్.
164, 64 కేసు నెంబర్ మాది.
ఇది వెంచర్ మ్యాప్. ఇది 10 ఎకరాల వెంచర్ మ్యాప్. ఇది 10 ఎకరాల వెంచర్ మ్యాప్ ఇది. దీనిలో 1500 గజాలు ఆక్యుపైడ్, 66 అడుగుల కాలం. దీంట్లో మొత్తం అన్ని ప్రూఫ్స్, అన్ని రికార్డ్ డాక్యుమెంట్స్, రిజిస్టర్ ఆఫీస్ లో డాక్యుమెంట్స్ తో సహా అన్ని సర్టిఫికేట్ కాపీలు కూడా ఉన్నాయి మా దగ్గర.
చూపించండి.
మొత్తం 15 డాక్యుమెంట్లు చేయించాడు. కాలువ భూమిని రిజిస్టర్ ఆఫీస్ లో 15 డాక్యుమెంట్లు చేయించాడు.
ఇది ఫోర్జరీ సంతకం అండి. దీనికి మేము ఫారం
పర్లే పర్లే, నాన్న చెప్పలేవాడుగా.
ఇంకా ఇది పోతే మేము సంతకాలు పెట్టించాలి కోర్టులో. సంతకం ఫెయిల్యూర్ అని ప్రభుత్వం తరఫున మాకు వచ్చింది.
కంప్లైంట్ చేసింది ఎందుకు పోలీస్ స్టేషన్ మీరు?
అది నాది 64.
పోలీస్ స్టేషన్ అది ఇది మున్సిపాలిటీ ఆఫీస్ లో 30వ తారీఖు ఇచ్చామండి. 30వ తారీఖు వచ్చాము. ఈ రోజే వచ్చి రాసుకొని వెళ్ళారు ఇంటి నెంబర్లో. ఈ రోజు వచ్చి రాసుకొని వెళ్ళారు ఇంటి నెంబర్లో. మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చిన కంప్లైంట్ దాని మీద సైన్ చేశారు కమిషనర్ గారు ఎంక్వైరీ చేయమని. ఇది మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చిన కంప్లైంట్, దాని మీద కమిషనర్ గారు సైన్ చేశారు. ఈ రోజు అధికారులు పంపించి ఎంక్వైరీ చేయించారు. ఇంటి నెంబర్ రాసుకుని వచ్చారు. దాని మీద పై అధికారులకి దాని మీద ఎంక్వైరీ చేయమని ఇంకా డీటెయిల్స్ రాసుకొని వెళ్ళారు. నేను అతనికి ఫోన్ చేస్తే సార్కి చెప్పి ఎంక్వైరీ చేస్తాము, ఇంకా పై అధికారులతో మాట్లాడి ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఇది పోర్జరీ సంతకం, ఇది ఫోర్జరీ డాక్యుమెంట్. ఇది మేము కోర్టులో ఫోర్జరీ డాక్యుమెంట్ ఇది మేము సంతకాలు పెట్టినాము. బయట మా ఫారం వచ్చింది, రిపోర్ట్ వచ్చింది. రాగానే వాళ్ళు ఫోర్జరీ సంతకాలు వచ్చింది. ఇది దీని పరిస్థితి. 11/6/2014లో కొన్నాము. ఎస్పీ గారికి చెప్పినాం, అంతా జరిగింది. ఈ డాక్యుమెంట్ మేము బయట పంపించి చేసుకుంటున్నాము.